Nandyal కలెక్టరేట్లో కలెక్టర్ రాజకుమారి అధ్యక్షతన నీటిపారుదల సలహా మండలి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రులు BC Janardhan Reddy, NMD Farooq, ఎమ్మెల్యేలు బుడ్డ రాజశేఖర్ రెడ్డి, జయసూర్య, గౌరీ చరిత, భూమా అఖిలప్రియ, జిల్లా పరిషత్ చైర్మన్ పాపిరెడ్డి హాజరయ్యారు. రబీ సీజన్లో రైతులు వేసే పంటలకు KC Canal, Telugu Ganga, SRBC కాల్వల ద్వారా నీళ్లు ఎలా ఇవ్వాలో చర్చించామని మంత్రి BC Janardhan Reddy వివరించారు. చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు ఇవ్వడం జరుగుతుందన్నారు.
Rainfall has occurred entire. ఇప్పుడు మన నంద్యాల జిల్లాలో ముప్పై మండలాలు ఉంటే ఈ ముప్పై మండలాల్లో ఒకేసారి అన్ని మండలాల్లో పడింది. అట్లా జరగడం అనేది చాలా అరుదు. అది మ్యాక్సిమం శ్రీశైలంలో రెండు వందల అరవై ఎనిమిది పడింది. సో మనము.
రేపు రబీలో ఏ విధంగా మనము నీళ్ళు ఇవ్వాలి, ఏ ఏ పంటలకు కేసీ కెనాల్ అయితేనేమి, తుంగభద్ర అయితేనేమి, ఇది KC Canal, SRBC, Telugu Ganga వీటన్నిటి కూడా ఎంత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో చాలా చర్చ జరిగింది. ముఖ్యంగా ఎస్ఆర్బిసి ఆఖరి వరకు కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేసీ కెనాల్కి వచ్చినప్పటికీ పైన తుంగభద్రలో ఉండేటువంటి ప్రాజెక్టులు అన్ని కూడా అక్కడ కొత్తగా గేట్లు వేయడం వల్ల ఆ గేట్లతో ఇబ్బందులు వస్తా ఉన్నాయి. ఆ గేట్లు మార్చడంతో జీరో నుంచి వన్ ట్వంటీ, వన్ ట్వంటీ నుంచి నూట యాభై వరకు నీళ్ళు ఇవ్వలేమని చెప్పాము. ఇదంతా కూడా ప్రజాప్రతినిధులు కలిసి చేశాము. ఏది ఏమైనా రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఏమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అటు కేసీ కెనాల్ కానీ తెలుగు గంగ కూడా నీళ్లు పలానా తేదీ వరకు ఇస్తామని చెప్పి రైతులతో కూడా మార్చి ఆఖరి వరకు ఇస్తాము. రైతులందరూ కూడా కూడా అంటే మీరు ఆరుతడి పంటలు కొన్ని వరి వేయకుండా కొన్ని వేసుకోమని కూడా ప్రభుత్వం.